ఎవరిని? కసర వాళ్ళను. కసర డైరెక్ట్ ఏమైపోయి
డైరెక్ట్గా మాట్లాడుతుంది,
డైరెక్ట్ గానే ఇంక మళ్ళీ నడిమితలో బ్రోకరిజం చేసేది ఏమే పెద్ద బ్రోకర్, ఇంక మళ్ళీ ఇంక బ్రోకర్ ఎందుక, ఏమే పెద్ద బ్రోకర్ కదా, మళ్ళీ ఇంకెందుకు బ్రోకరు?
మధ్యలో ఏం లేదు.
ఏమే డైరెక్ట్ పోయి కసర కాడికి పోయి 5,000 రూపాయలు నువ్వు నాకు ఇచ్చితే నేను, లేకంటే వాళ్ళ కరెంటు ఇది చేపించేస్తుంది, కరెంటు కట్ చేపిస్తుంది. ఎన్నో కొన్ని వందల మిల్లులు, కొన్ని వందల కసర్లు మూత వేసినారు దీనికి డబ్బు కట్టలేక. ఎందుకు గెలుస్తుంది? యాడ గెలుస్తుంది?
మరి మీ అన్నగారు ఇవేవి చూసుకోరా? ఇవి జరుగుతున్నాయి ఇలాగా డౌన్ the line ఇవన్నీ
నువ్వు మళ్ళా మాట్లాడతావు కదయ్యా, ఇంట్లో నుంచి బయటికి రాడియా స్వామి అంటే నువ్వు మళ్ళా మా ఆయన్నే చూసుకోడా అంటే.
మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారు తదితర బృందం.
సజ్జల రామకృష్ణారెడ్డికి రొంత పోతాన్లా ఆడికడా. ఇప్పుడు ఎక్కడ ఏ నియోజకవర్గంలో ఎంత ఆదాయం వచ్చినా కూడా సజ్జలకి ఆడికి ఇంతనే పోతుంది. ఓడి పర్సంటేజ్ ఓడికి, అన్న పర్సంటేజ్ అన్నకో, ఏళ్ళ పర్సెంట్ రాష్ట్రాన్ని దీనక్క రేపు రాని 2024లో రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మైనా సరే పోలవరం పూర్తి చేస్తామని కంకణం కట్టుకున్నాడు మా అన్న.
అవునా?
మన రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మేసైనా సరే పోలవరం అయితే పూర్తి చేయాలని సంకల్పంతో ఉన్నాడు.
మరి మీరేమో ఇంత గట్టిగా చెప్తున్నారు, 175 178 అంటున్నారు. అక్కడ రేపే ఇంకా ఈ టైంకి
రేపు ఈ టైంకి రేపు మధ్యాహ్నం 12 1 గంటకల్లా తెలిసిపోతుంది సీన్.
తెలిసిపోతుంది కదా. మరి అన్నీ వినిపిస్తున్న మాటలు నేషనల్ నెట్వర్క్ దగ్గర నుంచి చూసుకుంటే అన్నీ కూడా సుప్రీంకోర్టు కూడా మధ్యాహ్నం ఎగనెస్ట్గా ఇచ్చింది. మీ
అగెనిస్ట్ అంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కనీసం ఆ కౌంటింగ్ జరిగే పరిసర ప్రాంతాల్లో ఎక్కడ పోయేదానికి లేదు అని చెప్పి చెప్పింది. ఇది ఈవీఎంలే పగలగొట్టినాడు కదా, పాముదూరి కాదయ్యా, ఏమయ్యా కాలు ఇది ఎంత అక్రమంగా అయ్యా నాగేంద్ర గారు, పాము దూరిందియా ఈవీఎం లేక నమ్మరు ఎవరు అది నమ్మ చెప్తే, ఈవీఎంలే పాము దూరిందయ్యా స్వామి, పాము దూరితే ప్రజలు ఆడే పాము కాటుకు గురవుతారని చెప్పి ఈవీఎం అయితే పగలగొట్టినాడు.
అవును పిన్నెల్లి. అలాగా అందుకు నా పగలగొట్టింది,
అంగెందుకని మాకు ఓట్లు పడలేదని ఈవీఎం మిషన్ పాము దూరింది, ప్రజలు ప్రాణాలు పాము కాటుకు బలైతారే అని చెప్పి ఈవీఎం పగలగొట్టి ఆయన సేవా దృక్పథంతో ఆ పనిచేసి ప్రజల ప్రాణాన్ని కాపాడేటువంటి ఒక పిన్నెల్లి రాంగ అంటే మేము కొంతమందిని చంపినాము, కొంతమంది పీకలు కూడా కోసాము, అది వేరే విషయం.
ప్రజల ప్రాణాలను కాపాడ
కానీ ఆ క్షణంలో మాత్రం ఈవీఎం మిషన్ పగలగొట్టడానికి కారణం ఏంటంటే ప్రజల ప్రాణాలు కాపాడదామనేటువంటి ఒక సేవా దృక్పథంతో ఆయన చేసినటువంటి పనిని ఈరోజు హైకోర్టు అప్పీల్ చేసి, హైకోర్టు ఏమో ఎలక్షన్ టయాన్ని దాకా మీరు ఎలక్షన్ రోజు వెళ్ళొచ్చు అని చెప్పింది.
ఆ క్షణంలో మాత్రం
మళ్ళీ సుప్రీంకోర్టు ఏం చెప్పింది, ఈ రోజే ఇవాళనే అంత మధ్యాహ్నం అంత 2-3 గంటల క్రితమే అనుకుంటా, 2-3 గంటల క్రితం ఏం చెప్పింది, అసలు నువ్వు ఎలక్షన్ కౌంటింగ్ జరిగేటువంటి పరిసర ప్రాంతాల్లో కూడా పోయేదానికి వీలు లేదని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చింది.
మధ్యాహ్నమే. <clears throat> అవును అంతే. అవును.
ఏమి వ్యవహారాలు మేము చేసిన తప్పేంది? ప్రజల ప్రాణాలు కాపాడుకోవడం అంటే అది కూడా తప్పేనా? అంటే మాచర్లలో తప్పులు జరగలేదని నేను చెప్పను. నిజాలు నిర్భయంగా మాట్లాడేటువంటి వ్యక్తి ఎవడన్నా ఉన్నాడా వైసీపీలో అంటే ఒక్కడే.
సీమరాజావే.
వాళ్ళ తమ్ముడు చేసినాడు అరాచకాలు ఒప్పుకుంటా. నిండు గర్భిణిని కాలుతో తన్నాడు. కాలుతో తన్ని వాళ్ళు హాస్పిటల్కి పోవాలన్నా కూడా మీరాడికి హాస్పిటల్ పోయేదాన్ని బయట గొల్లెం పెట్టుకొని పోయినాడు బేగం వేసుకొని. భలే బాధ వేసింది నాకు. తప్పు కదా, మనం వచ్చింది కదా ఒక తల్లి కడుపులో నుంచే కదా, ఈ నా కొడుకులు ఇట్లా చేయటం తప్పు కదా అని చాలా బాధపడినా. కానీ మనం ఏం చేయగలుగుతాము?
మరి మీరు ఏమి చేయలేనంటే ఎట్లాగండి అంత?
మనం చేయగలేదు, మనం చెప్పగలలేదు చెప్తాము. అన్నేమో లండన్లో ఉండే, ఈ నా కొడుకులా చెప్తే వినరు. ఇప్పుడు వీళ్ళు చెప్తే వింటారా? వినేవాళ్ళు కాదు కదా. ఇప్పుడు అందుకని చెప్పి మాచర్లలో కొద్దిగా మనకు ఎఫెక్ట్ తగిలేట్టుగానే ఉండాలి, బ్యాలెన్స్గా లేదు,
బ్యాలెన్స్ లేదు, బ్యాలెన్స్ తప్పింది.
బ్యాలెన్స్ తప్పింది. ఇప్పుడు వాడు రాకపోయా, వాడు వచ్చింటే 2 ఈవీఎంలు అన్న పగల కొట్టుండు, దాంట్లో తేలు ఉండదు జర్రు ఉండదు అని. కౌంటింగ్
అవును, అక్కడ కూడా జనం ప్రాణంకి ఇబ్బంది లేకుండా.
ఆ జనాల ప్రాణాలు కాపాడాలా, దాంట్లో తేలు దూరిందనో లేదంటే జర్రు తెలుసా, తేలు జర్రులు ఉంటాయి, అవి ఏమన్నా దూరినాయని చెప్పి ఇంకోటి పగల కొట్టుండో లేదంటే మళ్ళీ ఎట్టో చేసిండు.
అవును.
మనిషినే ఆడికి బాగుద్ది అంటున్నారు కదా, ఇంకా బ్యాలెన్స్ ఎట్ అవుతుంది?
మరి ఎలా? ఓ, అక్కడ ఇంబ్యాలెన్స్ వచ్చిందంటారా?
ఇప్పుడు మనిషి క్యాండిడేట్ అనేవాడు ఆడికి పోతే దాన్ని ఏదో ఒక విధాన బ్యాలెన్స్ చేయొచ్చు.
బ్యాలెన్స్ చేస్తారు.
మనిషి ఆడికి పోనప్పుడు ఇంకా బ్యాలెన్స్ ఏం చేద్దాం నాగేంద్ర గారు?
అవును, కరెక్టే.
అది
మరి కొడాలి నాని గారు కూడా డల్ అయిపోయారండి.
కొడాలి నాని అన్నకు నేనేం చెప్పినా అంటే, మన ఇంటి ముందు పక్క రోడ్డు వేసుకున్నాం మనం గెలుస్తామని చెప్పినా. అర్థం కాలా నీకు? మన నియోజకవర్గంలో అంతా రోడ్లు ఎట్టున్నా ఇబ్బందిలే, మన ఇంటి ముందు పక్కనే నీళ్ళు నిలబడుతున్నాయి, ఈ ఏడు రోడ్డు వేసుకుంటే మనం గెలుస్తాము అని చెప్పినా.
వినలేదు.
ఇలా ఈసారి 2024లో గెలుచానే వేద్దాంలే అంటాడు. గెలుస్తాడు, మరి ఎట్నో పరిస్థితి అర్థం కాకుండా ఉండదు.
కానీ మరి అతను మాట్లాడినప్పుడు అసలు ఎవరు ఏ ఏజ్తో సంబంధం లేదు, స్థాయితో సంబంధం లేదు.
కానీ నేను చాలాసార్లు బాధపడిన మాట ఏంటంటే నాగేంద్ర గారు, చంద్రబాబు నాయుడు గారిని విపరీతంగా మాట్లాడినాడు.
అవును.
అది నేను దాన్ని ఆ రోజైతే నేను అప్పీల్ చేశాను, మాట్లాడటం తప్పిది, మాట్లాడకూడదు. రోజు మనమే అధికారంలో ఉండము, ఈరోజు మనం అధికారంలో ఉండము. మనం మన కులానికి సంబంధించి, అదే వాళ్ళ కమ్మోళ్ళు కదా, వాళ్ళ కమ్మ కులానికి కుక్కకేసి మంత్రి బిస్కెట్ వేసినాడు, నువ్వేమో తెలుగుదేశంలో ఉండేటువంటి వాళ్ళను నీ ఇష్ట ప్రకారం మాట్లాడుతున్నావు, జగనన్న చెప్పినట్టు కొట్టినారు తీసుకున్నాము, మా టైం వస్తుంది అన్నాడు, రేపు కన్నా వాళ్ళ టైం వచ్చే మన బతికేంది, ముందుగానే మనకు క్యాన్సర్ అయిపోయా, బసవతారకం లేకంటే ఇటు ఎప్పుడూ చచ్చిపోయిండు. అదే బాలకృష్ణ గారు సేవా దృక్పథంతో వాళ్ళ తల్లిగారి పేరు పెట్టి బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ పెట్టినాడు కదా హైదరాబాద్.
మళ్ళీ అక్కడికే వెళ్తున్నారు ట్రీట్మెంట్కి.
ఆడికే ఇంకా ఆడిపోతాడా? ఆడికే పోయేది. బాలకృష్ణ పిఆర్ఓ గారు హరికృష్ణ గారికి కూడా ఫోన్ చేసి పోయినాడు.
ఓకే,
అది బతుకు.
కానీ అసలు అడ్డు ఆపు లేదండి అసలు, అలా మాట్లాడాడు ఆయన అందరినీ. వీళ్ళు వాళ్ళని లేదు, మొత్తం చంద్రబాబు నాయుడు గారి కుటుంబంలో ఓకే, రాజకీయాల్లోని ఒకరినొకరు విమర్శించుకోవచ్చు, దుయ్యబట్టుకోవచ్చు, అదంతా ఓకే, అది పార్టీ సిద్ధాంతాల వరకు.
కానీ మాటలు అనేటివి మనం ఎప్పుడు కూడా లైన్ బార్డర్ క్రాస్ చేసి మాట్లాడకూడదయ్యా. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా ఎక్కడైనా సరే, అంటే వాళ్ళు మాట్లాడుంటే నేను మాట్లాడుంటా, నేను మాట్లాడలేదు నేను పెద్ద ఇది అని నేను చెప్పడం లే, అర్థమవుతుందా? ఇప్పుడు ఆడోళ్ళు కానీ మగోళ్ళు కానీ ఎవరైనా సరే, భువనేశ్వరమ్మను రోజా మాట్లాడినప్పుడు నేను మాట్లాడినా, అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడినప్పుడు నేను మాట్లాడినా, ఇది తప్పు, మనం మాట్లాడకూడదు అని. తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి జరిగినప్పుడు మాట్లాడినా, పార్టీ కార్యాలయం మీద దాడి చేయటం తప్పు, నీ పార్టీ సిద్ధాంతాలు నీయి, నా పార్టీ సిద్ధాంతాలు నాయి, ఏదన్నా ఉంటే చట్టపరంగా చర్యలు తీసుకుందాము, లీగల్గా పోదాము అని చెప్పిన మాట నేను వాస్తవం.
దానికి పద్ధతి కదా, లీగల్గా పోవడం అన్నది.
లీగల్గా పో, నువ్వు పో లీగల్గా, నేను లీగల్గా పోతా, నీ కాలేజ్ ఏందో నా కాలేజ్ ఏందో న్యాయస్థానం తెలుస్తుంది. ఇంకా మళ్ళీ ఇవన్నీ ఎందుకు కోర్టులు, చట్టాలు, ఈ పోలీసు వ్యవస్థ ఇవన్నీ ఎందుకు? నువ్వు నేను కొట్టుకునేట్టుగా ఉంటే, నువ్వు నేను మాట్లాడుకునేట్టుగా ఉంటే తప్పు కదా మాట్లాడటం.
అవును అవును, న్యాయస్థానాలు ఉన్నాయి కదా తేల్చడానికి,
మరి న్యాయస్థానాలు ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, ఐపీసీ ఉన్నది, న్యాయవాదులు ఉన్నారు, జడ్జి గారు ఉన్నారు.
చట్టాలు ఉన్నాయి, న్యాయవాదులు ఉన్నారు. అవును
మరి ఇంతమంది ఉన్నప్పుడు వ్యవస్థలన్నీ కూడా నీ చేతల్లోకి తీసుకొని నీ గుప్పిట్లో పెట్టుకొని నువ్వు మాట్లాడటం అనేది తప్పు కదా.
అవును. మరి ఇప్పుడేంటి మళ్ళీ నెక్స్ట్ టైం ఇంత మీరు ఇంత థమ్స్అప్లో ఉండి గ్యారంటీగా 178 వరకు సీట్లు కొట్టేసే దాంట్లో నెక్స్ట్ టైం నుంచి నేను మరి ఎలక్షన్స్లో పోటీ చేయను గట్టాన్ని స్టేట్మెంట్లు ఇచ్చారు ఆయన కొడాలి నాని గారు.
ఎవరు నెక్స్ట్ టైం ఏంది ఇప్పుడు 2024లోనా ఇప్పుడు గెలుచాడనే, ఇప్పుడు ఖచ్చితంగా గెలుచాడులే. గుడివాళ్ళు ఏడ రోడ్లు మీరు ఏమంటారంటే, కొంతమంది నేను చాలా చాలా టీవీ ఛానల్స్లో కూడా, ప్రముఖమైనటువంటి టీవీ ఛానల్లో కూడా చూసిన, న్యూస్ పేపర్లు కూడా చూసిన, రోడ్లు వేయలేదు రోడ్లు వేయలేదు అంటారయ్యా ఎవరు పెట్టినా. ఇప్పుడు రోడ్డు ఇచ్చే సమ్మన పోతారు స్పీడ్గా, యాక్సిడెంట్లు అవ్వ.
ఎందుకు అది ఆయన ఉద్దేశం, మెల్లిగా వెళ్తారు,
అదే గుంతలు ఉంటే స్లోగా చూసుకొని ఏడ గుంత ఉండదు, ఏడ ఎంత లోతు ఉండదు, ఏమి కింద ఏమన్నా బండి సైలెన్సర్ తగులుతుందా, లేదంటే కారు ఏమన్నా సైలెన్సర్ తగులుతుందా, కారు కింద ఏమన్నా తగులుతుందా, నిదానంగా బ్రేక్ వేసుకొని దించుకొని ఎక్కించుకొని పోతారు.
మెల్లగా వెళ్తారు.
మరి అది తప్ప, ఇది అది తప్ప, అది దాన్ని తప్పు అంటారు మీరు. రోడ్డు లేదు రోడ్డు లేదంటే, రోడ్లు ఎందుకు లేదంటే అన్న ఆలోచన విధానం, మనుషులకి యాక్సిడెంట్లు జరగకూడదు, ఎక్కడెగిన బండి స్కిడ్ అయ్యి పడకూడదు, కారు కారు కొట్టుకోకూడదు అని చెప్పి రోడ్లు ఎక్కడ ఆంధ్ర రాష్ట్రంలో రోడ్లు అయితే వేయలే. గ్రావెల్ రోడ్డు కూడా వేయలేదయ్యా. ఏమి ఇప్పుడు సీసీ రోడ్డు వేయలే, గ్రావెల్ రోడ్డు వేయలే.